శ్రీమాత్రే నమః. గాయత్రి మంత్ర మహిమను శ్రీమన్నారాయణుడు నారద మహర్షికి ఇలా తెలియజేసెను. గాయత్రి జపముతో సమానమైన శ్రేష్ఠ కార్యము ఈ లోకమునందుగాని పరలోకమునందుగాని ఇంకొకటేదియునూ లేదు. ఈ మంత్రమును ఉచ్చరించు వారిని ఇది రక్షించును. అందువలన ఈ మంత్రమునకు గాయత్రి అని పేరు వచ్చినది. ధర్మాత్ముడై నిరంతరము ఈ మంత్రమును జపించవలెను. గాయత్రి బ్రహ్మస్వరూపిణి, వేదమాత. గాయత్రి మంత్ర జపం అన్ని రకాల పాపములను తొలగించును. గాయత్రి మంత్రము విశ్వామిత్ర మహర్షి ద్వారా లోకానికి తెలియడం జరిగినది. దీనిని సూర్య గాయత్రి అని కూడా అందురు. గాయత్రి మంత్రాన్ని త్రిసంధ్యలలోనూ అనగా మూడు కాలాలలోనూ అనుష్ఠించిన మానవుడు ఉత్తమ ఫలమును పొందును. గాయత్రి మంత్ర పురశ్చరణకు మనస్సు నిలకడగా నుండు పర్వత శిఖరమునందుగాని, బిల్వ వృక్షము కిందగాని, జలాశయ తటమునందుగాని, గోశాలయందుగాని, దేవాలయమునందుగాని, మర్రి చెట్టు కింద, ఉద్యానవనమునందు, తులసీవనమునందు, ఏదో ఒక పుణ్యక్షేత్రమునందు గురువు సన్నిధిలో కూడా పురశ్చరణ చేయుట వలన సిద్ధి కలుగును అని దేవి భాగవతములో తెలుపబడినది. వీలైన వారు ప్రతిరోజు సహస్ర గాయత్రి అనగా వేయి సార్లు జపం చేసినచో మరింత ఫలితం కలుగును. గాయత్రి మంత్రం చేసే వ్యక్తికి సకల తీర్థ స్నాన ఫలితం లభించును. గాయత్రి మాత రూపం దేవి భాగవతమునందు ఇలా వర్ణించబడినది. రక్త, శ్వేత, పీత, నీల, ధవల వర్ణములతో అనగా శ్రీముఖములతో సంపన్నమైనది. మూడు నేత్రములతో దేదీప్యమానమైన విగ్రహము కలిగి తన రక్తవర్ణ శరీరమును ఎర్రని కమలమాలతో అలంకరింపబడి అనేక మనులతో కూడినదై కమలాసనమున విరాజమానైనది. రెండు చేతులయందు కమలమును కుండికను, మరి రెండు చేతులలో వరమాలను అక్షమాలను ధరించి హంసవాహనారూఢ అయి ఉన్నది ఆ తల్లి. అయితే గాయత్రి మంత్రమును గురువు ఉపదేశముగానే పొందవలసి ఉంటుంది. కానీ గురువు ఉపదేశం లేకుండా అందరూ జపించగల గాయత్రి మంత్రం ఉన్నది. అది సర్వగాయత్రి. దీనిని పిల్లలు పెద్దలు అందరూ జపించవచ్చు. శుచి శుభ్రముగా ఉండి ఉచ్చరణ దోషం లేకుండా భక్తి శ్రద్ధలతో జపించాల్సి ఉంటుంది. సర్వగాయత్రి మంత్రం ఉచ్చరణ ఇలా ఉంటుంది. sarva chaitanya రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యా నః ప్రచోదయాత్.
ఈ మంత్రం అర్థం ఏమిటంటే, sarva chaitanya రూపమై ఆది నుంచి ఉన్న, అనగా సృష్టికి ముందు నుంచి ఉన్న విద్యా స్వరూపిణి అయి మా యొక్క బుద్ధిని ప్రేరేపిస్తున్న తల్లిని నేను ధ్యానిస్తున్నాను. అందరి బుద్ధి కర్మానుసారం జరుగును, కానీ గాయత్రి మంత్ర జపం చేసేవారి బుద్ధి అమ్మ ఆజ్ఞానుసారం జరుగును. జ్ఞానం ఉన్నవారికి బాధ, భయం ఏవీ ఉండవు. బుద్ధి వలనే కర్మలు కూడా జరుగును. కనుక ఆ తల్లి మన బుద్ధిని ప్రేరేపిస్తున్నప్పుడు మన అడుగులు ధర్మ మార్గంలో ఉంటూ ఆనందంగా ముక్తిని పొందగలము. జై శ్రీరామ్. స్వస్తి.